కొత్తిమీర బెల్లం నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తారండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అర కేజీ కొత్తిమీర తీసుకొని ఇలాగా శుభ్రంగా కడుక్కొని నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత పావు కేజీ చింతపండు, వంద గ్రాములు కారం, మెంతులు యాభై గ్రాములు, పచ్చెనపప్పు యాభై గ్రాములు, ఆవాలు యాభై గ్రాములు, అర కేజీ కొత్తిమీరకి పావు కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పావు కేజీ మెంతులు, పావు కేజీ ఆవాలు లోటు మీడియం ఫ్లేమ్లో వేపుకొని మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే పచ్చెనపప్పు, మినపప్పు అండి యాభై గ్రాములు యాభై గ్రాములు అవి కూడా లోటు మీడియం ఫ్లేమ్లో వేపుకొని పెద్ద మిక్సీ జార్లో తీసుకోండి. ఆ పావు కేజీ చింతపండులో వాటర్ బాగా హీట్ చేసి ఆ చింతపండులో వేస్తే నానుతుందండి. ఈలోగా మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కానీ ఆరిపోయింది కదా ఫ్యాన్ దగ్గర, అది అది కూడా ఆయిల్లో వేసుకొని నేను చూపిస్తున్న విధంగా వేపుకొని పళ్ళెంలో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆవాలు మెంతులు ఉన్నాయి కానీ పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చెనపప్పు మినపప్పు తీసుకున్న దాంట్లో కల్లుప్పు వేసుకొని ఒక తిప్పు తిప్పండి. మనం ఆరబెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి వంద గ్రాముల కారం కూడా ఉంది కదండి, అది కూడా వేసి మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి ఒక రెండు తిప్పులు తిప్పండి. తర్వాత వెల్లుల్లిపాయ వేసి పావు కేజీ బెల్లం వేసి రెండు తిప్పులు తిప్పితే ఇట్లా తయారవుతుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కడుపుబ్బరం లేకుండా ఇంగువ వేసి నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని ఆ మెంతులు ఆవాలు పొడి ఉంది కదండి, రెండే రెండు టేబుల్ స్పూన్లు వేయండి. మనం రుబ్బి పెట్టుకున్న కొత్తిమీర అందులో వేస్తే ఆ బాండీలో ఎంతో రుచికరమైన ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ బెల్లం పచ్చడి రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి ఉత్త తిన్న చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే మొత్తం అంతా ఖాళీ చేస్తారు. వేడి వేడి అన్నం పెట్టుకొని కొత్తిమీర పచ్చడి మనం చేసుకుని టేస్ట్ చేసి చూద్దామండి. వేడి కాలిపోతుంది. అబ్బాబ్బా సూపర్ అండి.